వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని, వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని, మమ్మేలు మా తల్లి కళ్యాణి, మమ్మేలు మా తల్లి కళ్యాణి. శ్రీధరుని రాణివి సిరిపుర నివాసినివి, శ్రీధరుని రాణివి సిరిపుర నివాసినివి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి. వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని, మమ్మేలు మా తల్లి కళ్యాణి, మమ్మేలు మా తల్లి కళ్యాణి. శ్రీధరుని రాణివి సిరిపుర నివాసినివి, శ్రీధరుని రాణివి సిరిపుర నివాసినివి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి. వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని, మమ్మేలు మా తల్లి కళ్యాణి, మమ్మేలు మా తల్లి కళ్యాణి. విష్ణుపత్నివి నీవు విష్ణుమది నివాసినివి, విష్ణుపత్నివి నీవు విష్ణుమది నివాసినివి, ముజ్జగముల నాడించు మూల రూపిణివి, ముజ్జగముల నాడించు మూల రూపిణివి. జలజావదనవు నీవు జలజానివాసినివి, జలజావదనవు నీవు జలజానివాసినివి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి.
వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని మమ్మేలు మా తల్లి కళ్యాణి, మమ్మేలు మా తల్లి కళ్యాణి. నీవున్న చోటనే నిలుచుండు జగమంతా, నీవున్న చోటనే నిలుచుండు జగమంతా, నీ కరుణ మాపైన నిలువనీయావమ్మా, నీ కరుణ మాపైన నిలువనీయావమ్మా. నీ రూపు నిరతము మామదిని నిలపవమ్మా, నీ రూపు నిరతము మామదిని నిలపవమ్మా. మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి. వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని మమ్మేలు మా తల్లి కళ్యాణి, మమ్మేలు మా తల్లి కళ్యాణి. చంద్రవదనవు నీవు చంద్ర సహోదరివి, చంద్రవదనవు నీవు చంద్ర సహోదరివి, లోకముల నాడించు లోకైకరాణివి, లోకముల నాడించు లోకైకరాణివి. క్షీరసాగర పుత్రి నీవు క్షీరాబ్దివాసినివి, క్షీరసాగర పుత్రి నీవు క్షీరసాగర వాసినివి. మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి. వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని మమ్మేలు మా తల్లి కళ్యాణి, మమ్మేలు మా తల్లి కళ్యాణి.
పద్మాక్షి నీవు పద్మానివాసినివి, పద్మాక్షి నీవు పద్మానివాసినివి, పాపములు బాపేటి పావనమూర్తివి, పాపములు బాపేటి పావనమూర్తివి, కోపములు నశింప శాంతస్వరూపిణివి, కోపములు నశింప శాంతస్వరూపిణివి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని, మమ్మేలు మా తల్లి కళ్యాణి, మమ్మేలు మా తల్లి కళ్యాణి. శుభములను కురిపించు శుభలక్ష్మి నీవు, శుభములను కల్పించు శుభలక్ష్మి నీవు, శాంతమును కలిగించు శాంతలక్ష్మివి నీవు, శాంతమును కలిగించు శాంతలక్ష్మివి నీవు, సంపదలనిచ్చేటి సౌభాగ్యలక్ష్మివి, సంపదలనిచ్చేటి సౌభాగ్యలక్ష్మివి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని, మమ్మేలు మా తల్లి కళ్యాణి, మమ్మేలు మా తల్లి కళ్యాణి, వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని, వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని, మమ్మేలు మా తల్లి కళ్యాణి, మమ్మేలు మా తల్లి కళ్యాణి. శ్రీధరుని రాణివి సిరిపుర నివాసినివి, శ్రీధరుని రాణివి సిరిపుర నివాసినివి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, మమ్మేలు మా తల్లి శ్రీ మహాలక్ష్మి, వరములను కురిపించు వరదాయని వైకుంఠవాసిని. మమ్మేలు మా తల్లి కళ్యాణి, మమ్మేలు మా తల్లి కళ్యాణి.